ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో స్వయంకృత అపరాధాలు దొరలే అవకాశం ఉంటుంది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావడము, కొన్ని డాక్యుమెంట్స్ సరైన సమయానికి అందుబాటులో లేకపోవడము, కనిపించకపోవడము, ఈ రకమైనటువంటి చిన్న చిన్న చికాకులు ఇబ్బందికరమైన వాతావరణానికి కారణమయ్యే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అత్యంత సన్నిహితులు, రక్త సంబంధికులకు ఇవి గిఫ్ట్ కింద ఇచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. మీరు ఊహించనటువంటి ఒక మంచి సదావకాశము, ఒక విశేషాన్ని తెలుసుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. విదేశాలకు వెళ్ళాలని మీరు చేసే ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు పునరాలోచనలలో ఉంటాయి. వేరే ప్రదేశాలకు వెళితే బాగుంటుందేమో అన్న సెకండ్ ఒపీనియన్, సెకండ్ థాట్ ని కలిగి ఉంటారు. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు, వివిధ రకాలైనటువంటి మాధ్యమాలలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఈ రోజున మీకు ఆదాయం ఇచ్చే విధంగా మంచికే కారణం అవుతాయి. కుటుంబపరమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ మకర రాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. ఈ వారం స్త్రీలకు కార్యాలయంలో నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. ఒకానొక ప్రాజెక్ట్ కి మిమ్మల్ని ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. బెంచ్ మీద ఉన్న వారికి కూడా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. మళ్ళీ మీ పేరు 10 మందిలో నాని మీకంటూ ఒక గుర్తింపు స్థాయికి తీసుకువెళ్లే విధంగా ఈ అవకాశాలు అనేవి మీకు అక్కరకు వస్తాయి. నూతన ప్రయత్నాలు, నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, విద్యాలయాల్లో సీటు కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఎప్పటికప్పుడు బయట జరుగుతున్నటువంటి విశేషాల గురించి, జరుగుతున్నటువంటి మార్పుల గురించి అనేక విధాలుగా ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేయడం ద్వారా మంచి పరిస్థితులు, మంచి ఆలోచనలను మీరు కలిగి ఉంటారు. రాబోయే రోజులకు సంబంధించి కొన్ని ప్రణాళికలను వేసుకోగలుగుతారు, వాటిని ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. పొలిటికల్ గా ఉన్నవారికి, పదవుల కోసం ప్రయత్నాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్యాటరింగ్ నడిపే వారికి, ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. మునుపున్నటువంటి చికాకులు క్రమేణా తొలగిపోతాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించండి. విష్ణు ఆలయంలో హరిచందనంతో స్వామివారిని అర్చించి ఆ గంధాన్ని నుదుటిన ధరించండి.